నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో Bhongir MLA Kumbam Anil Kumar Reddy గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మొన్న 2-3 రోజుల క్రితం మనం జలాల్పూర్ చెరువు దగ్గర ఆ బారికేడ్ల గురించి మాట్లాడినాం. తక్షణమే ఫెన్సింగ్ ఏర్పాటు చేయండి, లేకపోతే ఇంకొక ప్రాణాన్ని కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీ గురించే, మీరు ఇచ్చిన హామీ ఏ 20 లక్షలతో అయితే ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తా అని చెప్పారో, దయచేసి ఆ 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాను మీరు చెప్తా ఉన్నారు కదా, ఇమీడియట్లీ అక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేయండి అని చెప్పి kumbam anil kumar reddy గారికి మనం రిక్వెస్ట్ చేసినాం. ఇప్పటి వరకు స్పందించలేదు. ఆ బారికేడ్లు అట్లనే ఉంటా ఉన్నాయి, గాలికి రోడ్డు మీద పడిపోతూ ఉన్నాయి. ఆ రోడ్డు మీద ఆ బారికేడ్లు అవసరమైతే తీసేయనన్నా తీసేయండి. మీరు పెట్టిన బారికేడ్ల వల్ల రోడ్డు మీద పడితే మంచిగా పోయేటోడు కూడా ఆ బారికేడ్లకు ఢీకొని పోయి చెరువులో పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా స్పందించాల్సిందిగా kumbam anil kumar reddy గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇక నేను ఇప్పుడు భీవనపల్లికి వెళ్ళే మార్గ మధ్యలో ఉన్న అటు ఒకసారి చూపించండి. సో ఆ రోడ్డు pochampally నుంచి ఇటు భీవనపల్లి, ఈ చౌటుప్పల్ ఈ ప్రాంతానికి వెళ్తూ ఉంటుంది. ఇది కూడా భువనగిరి నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. నేను ఇప్పుడు ఈ భీవనపల్లికి pochampally కి మధ్యలో ఉన్న శ్మశాన వాటిక దగ్గర ఉన్నా. మీకు ఇదంతా కనిపిస్తూ ఉంది శ్మశాన వాటిక. ఖాళీ పిల్లలు పోసి స్లాబ్ మాత్రమే కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ 2 రూములు కట్టిరు, అక్కడ లాస్ట్కు పిల్లలు పోసి వదిలిపెట్టేసి అక్కడ ఒక 2-3 రూములు కట్టినారు. గత 10 సంవత్సరాల కాలం పాటు kcr ఏం చేయలేకపోతా ఉండు. శ్మశాన వాటికలు నామకే వాస్తు ఓపెన్ చేసిండు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి ఆయనకు ఓటు వేయకుండా ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించినారు. నేనేమంటా ఉన్నా, 10 సంవత్సరాల కాలం పాటు దీంట్లో మార్పులు ఏమీ రాలే కాబట్టి pailla shekhar reddy బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఆయనకు ఓటు వేయకుండా నీకు ఓటు వేసారు కదా, మీరు కూడా అధికారులకు వచ్చి సంవత్సరంన్నర దాటినది, ఎందుకు ఇప్పటి వరకు ఈ భీమనపల్లి ప్రాంతంలో ఉన్న ఈ శ్మశాన వాటికలో ఎందుకు మార్పులు రాలేదో kumbam anil kumar reddy గారు సమాధానం చెప్పాలి. ఒకసారి మీరు ఇట్లాంటి చూపిస్తా. ఈ 2 రూములు ఎవరైనా చచ్చిపోతే స్నానాలు చేయని కూడా సరైన అవకాశం లేదు, వాటర్ సరిగా ఉండే ఇట్లా ట్యాంకర్స్ తెప్పించుకోవాలి. ఎవరైనా చచ్చిపోతే ఇట్లా ట్యాంకర్స్ తెప్పించుకోవాలి, ఆ ట్యాంకర్స్ ద్వారా ఇక్కడ కూర్చొని స్నానం చేయాలి. బట్టలు మార్చుకొని కూడా ఓ రూమ్ కూడా సరిగా గతి లేదు. ఇప్పుడు నేనేమంటున్నా, రాజకీయ నాయకులలో ఎవరైనా చచ్చిపోతే నీ కుటుంబ సభ్యులు ఇదే పరిస్థితుల్లో బట్టలు మార్చుకుంటురా, ఇదే ట్యాంకుల నీళ్ళతోటి స్నానం చేస్తూ ఉన్నారా? ఎమ్మెల్యే kumbam anil kumar reddy సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. kumbam anil kumar reddy అంటలేను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మార్పులో భాగంగా గెలిచిన ఎమ్మెల్యేలందరూ ఇటువంటి పరిస్థితి మీ నియోజకవర్గాలు ఉంటే మీరందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇగో ఇది ఎవరికైనా చచ్చిపోతే తీసుకొచ్చే వెహికల్, అది అట్లనే అది పనిచేస్తుందా పనిచేయట్లేదా దేవునికి ఎరుక. ఇది ఒక రూమ్ కట్టినారు. ఇగో ఇక్కడే చనిపోయిన తర్వాత దినాల రోజు ఏమంటారు గుండు చేయించుకుంటారు కదా, ఇక్కడే గుండు, అక్కడే హేరు. ఒకసారి ఇట్లా రండి.
ఇది చూడు, ఆ గుండు కొట్టించుకుంటే ఆ తలనీలాలు ఏమంటారు, ఆ హెయిర్ కూడా, ఆ జుట్టు కూడా కంప్లీట్ అక్కడే ఉండిపోయింది. చూడు ఒకసారి. ఇగో ఎవరన్నా చనిపోతే ఏమంటారు, కాష్టం పెట్టాల్సింది ఇక్కడ కాదు, పెట్టాల్సింది ఆ రెండు ఆ నాలుగు పిల్లర్స్ కనిపిస్తా ఉందా, అక్కడ పెట్టాలి. కానీ అక్కడ ఆ చెట్లు మొలిచినాయి, అక్కడ చేసుకోలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ చేసుకుంటా ఉన్నారు. ఇగో ఈ పిల్లర్స్ ఎందుకు లేపిరో తెలియదు. సరే, ఆయన కొంత చేసిండు అయ్యా, 10 ఏళ్ల కాలం పాటు pailla shekhar reddy కి అవకాశం ఇస్తే అట్లీస్ట్ ఒక పిల్లర్స్ అన్న లేపిండు. లేపిన పిల్లర్స్కి గోడలు పెట్టి రూమ్స్ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు స్నానాలు చేయని కొన్న కొద్దిగా మంచిగా ఉంటుంది కదా. రండి ఒకసారి. ఓ కట్టే లేవు, ఓ సరైన సదుపాయాలు ఏమీ లేవు. మీరు ప్రతి దానికన్నాడు ఏం చెప్పారు, 100 రోజులలో మార్పులు తీసుకొస్తామని చెప్పారు. 100 కాదు కదా, 500 రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 500 రోజులు అవుతా ఉంది. ఎవరైనా చనిపోతే ఇక్కడ ఇక్కడ చేసుకోవాలి, ఆ కార్యక్రమాలు ఏమైతే ఉంటాయో ఇక్కడ అక్కడ చేసుకోవాలి. అక్కడ అక్కడ ఎవరైతే చనిపోతారో చనిపోయిన తర్వాత ఆ కుటుంబ సభ్యులు స్నానాలు చేసుకోనికి ఇక్కడ అక్కడ అక్కడ రూమ్లు వేయాలి. అవసరమైతే ఒక ట్యాంక్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓ ట్యాంక్ లేదు, ఓ వాటర్ లేదు. చచ్చిపోతే ఆల్రెడీ కుటుంబ సభ్యులలో ఎవరైనా చచ్చిపోతే ఆ బాధలో ఆ ఏడుపులో మనం ఉంటాం. కానీ ఆ ఏడుపుని ఆ చచ్చిపోయిన పక్కకు పెట్టి ఈ శ్మశాన వాటిక కాడ సదుపాయాలు ఉన్నాయా, నీళ్లు ఉన్నాయా, లేకపోతే బట్టలు మార్చుకోనికి రూమ్ ఉందా, లేకపోతే గుండు కొట్టించుకోనికి ప్లేస్ మంచిగా ఉందా, కట్టెలు ఉన్నాయా, ఏడ తలగబెట్టాలి, ఇవి ఆలోచించుకోవాలి ప్రజలు. మీ కోటేసిన పాపానికి ఆల్రెడీ ఆ కుటుంబంలో కొన్ని దూరమైన బాధ ఆ ఏడుపుతో ఉంటారు. మళ్ళీ వీడికి వచ్చి సరైన సదుపాయాలు లేవని చెప్పి ఇంకా మీ కోటేసిన పాపానికి ఇంకా ఏడవాళ్ళ. ప్రజలారా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నాకు ఈ భువనగిరి నియోజకవర్గంలో చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న మార్పు రావాలి మార్పు రావాలి అన్నావు కదా, మరి మార్పు వచ్చింది ఎందుకు ఇంకా ఈ పరిపాలనలో మార్పు వస్తుంది అన్నప్పుడు నాకు కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. బాజాప్తా భువనగిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నేను తిరిగిన, ఎమ్మెల్యే kumbam anil kumar reddy తిరిగిండా తిరగలేదో నాకు తెలియదు. ఆనాడు ముస్తాలపల్లి గ్రామంలో మీరు 15 నిమిషాలు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న పేదోనికి అర్థం కాకపోతే నేను మైక్ గుంజుకొని దాదాపు ఒక 10 నిమిషాలు అక్కడ మాట్లాడినా. వాస్తవాలు చెప్తే అప్పుడు నేను బాధపడతా ఉంటే అక్కడ ఉన్న పేదోడు కూడా బాధపడ్డాడు, బిడ్డను అట్లా మాట్లాడకు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయము, ఎవరికైనా ఎవరైతే గెలవబోతారో వాళ్ళకే ఓటేస్తా అని చెప్పినారు. నేను ఆనాడు వాళ్ళకి చెప్పిన, ఎవరైతే గెలవబోతా ఉన్నారో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నేను మాట్లాడతాను, అది బాధ్యత అని చెప్పిన. అందుకే బాజాప్తా మాట్లాడతా. నేను మాట్లాడడం వల్ల కొంతమందికి ఇబ్బంది అవుతుండొచ్చు, మీకు ఇబ్బంది అయితే దానికి నేనేం చేస్తా, నేనేం చేయలేను. నేనేం అడుగుతా ఉన్నా, మీ ఇంట్లో కనుక ఎవరైనా చనిపోతే ఇటువంటి పరిస్థితుల్లోనే మీరు స్నానాలు చేస్తారా?
మీ ఇంట్లో మీ పిల్లలు లేకపోతే మీ కుటుంబ సభ్యులు ఇట్లా డోర్లు లేని దగ్గర, వాటర్ లేని దగ్గర వాటర్ ట్యాంకర్ల ద్వారా తెచ్చుకొని స్నానం చేస్తారా? ఒక్కసారి ఎమ్మెల్యే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట చెప్తా ఉన్నా, 10 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా పనిచేసినా కదా, ఇంకా 4 ఏళ్ల వరకు నాకు ఏం అవసరం లేదు కదా, ఎలక్షన్లు వచ్చినప్పుడే నేను కొట్లాడతా, ఎలక్షన్లు వచ్చినప్పుడే నేను ఓటాడుతా అని చెప్పి pailla shekhar reddy గారు అనుకుంటున్నారేమో. 10 ఏళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేసారు కాబట్టి బాధ్యత మీది. మీరు చేయలేకపోయారు, చేయాల్సిన బాధ్యత kumbam anil kumar reddy గారి పైన ఉంది కాబట్టి దయచేసి మీరు కొట్లాడాల్సిన అవసరం ఉంది. అరే అట్లీస్ట్ మాలాంటి వాళ్ళతో కలిసి పనిచేయండి. మీకు ఆలోచన రాకపోవచ్చు, మీరు మాట్లాడలేకపోవచ్చు కాక మేము మాట్లాడతాం ప్రజల పక్షాన. అరే మాతోటన్నా చేతులు కలపండి, మేము మాట్లాడతాం కదా. ఏదైనా ఇష్యూస్ ఉంటే మాకు చెప్పండి, మేము ఫోకస్ చేస్తాం కదా, మేము తెరపైకి చూపించే ప్రయత్నం చేస్తాం కదా. 10 ఏళ్ల కాలం పాటు మీరు చేయకపోతుంది, ఇప్పుడు ఈయన అవకాశం ఉన్నా ఈయన చేయలేకపోతుండే. ఇప్పటికైనా kumbam anil kumar reddy గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఒక మాట చెప్తా ఉన్నా, నా నెంబర్ స్క్రీన్ మీద మీకు ప్రజలకు కనిపిస్తుంది. ఈ భువనగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యని నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటా. సరే, నా ద్వారా ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా దొరకదా ఆ విషయం పక్క పెడితే మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటా. ఆలేరు ఎమ్మెల్యే మొన్న కూడా చెప్పిన రోడ్డు బాగాలేకపోతే ఆలేరు ఎమ్మెల్యేకు రిక్వెస్ట్ చేస్తే తెల్లారే నాకు ఫోన్ చేసి, రామన్న కొంత టైం నేను ఆ రోడ్డు వేపిస్తా, వేయించిన వెంటనే మళ్ళీ వచ్చి మాట్లాడన్నా, ప్రజలకు చెప్పు నేను మాట్లాడడం వల్ల ఆ రోడ్డు అయిందని ఒక మెసేజ్ ఇవ్వన్నా అని చెప్పినాడు. అరే ఎమ్మెల్యే అంటే అట్లా ఉండాలి కదా. ఏమంటే సోషల్ మీడియా మీరు చూడట్లేదా? లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లేకపోతే నీ పిఏనో నీ పిఆర్ఓలో అట్లీస్ట్ వీడియో మీ దాకా రాలేదా? సస్తున్నారాడా? నేను చెప్తా ఉన్నా కదా, ఇంకొక ప్రాణం పోయిందనుకో అక్కడ జలాల్పూర్ దగ్గర ఉన్న మీ ఏదైతే ఆ ఫెన్సింగ్ ఏర్పాటు చేయకుండా ఆ బారికేడ్స్ పెట్టినారు కదా, అక్కడ ఇంకొక ప్రాణం పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో pochampally ప్రజలు ఊరుకోరు. ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, pochampally లో ఉందే ప్రాణం పోవాల్సిన అవసరం లేదు, ఎవరిదైనా ప్రాణమే. నాకు ఆల్రెడీ ఆ జలాల్పూర్ నుంచి కాల్ చేసినారు. కాల్ చేసి అన్న ఒక మాట మీరు పిలుపునియండి, మేము అందరం వచ్చి ఆడ ఆ బారికేడ్ల దగ్గర కూర్చుంటామని చెప్పారు. ఎందుకు కొద్దిగా టైం ఇద్దాము, చెప్పినాం కదా స్పందిస్తారేమో, రెస్పాండ్ అవుతారేమో అని అనుకున్నాము. మీరు శాంక్షన్ చేసిన 20 లక్షల రూపాయలు ఎటుపోయినాయి? కాంట్రాక్టర్ దొరకలేరు ఒకరు అంటా ఉన్నారు. చలో నాకు 20 లక్షల రూపాయలు నాకు నేను తీసుకొచ్చి అట్లీస్ట్ ఆ గోడలన్నా కట్టిస్తా అక్కడ. మీరు రాజభవనాలు, మీ బిల్డింగ్లు కట్టుకోనికి, మీరు అపార్ట్మెంట్లు కట్టుకోనికి మీ కాంట్రాక్టర్ దొరుకుతాడు, కానీ ఒక పేదోడు వస్తూ ఉంటే అక్కడ నీకు కాంట్రాక్టర్ దొరుకుతలేడా? సో జలాల్పూర్ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఓ 2-3 రోజులు టైం చూస్తాను, నేను పిలిస్తే దయచేసి అక్కడికి రండి, ఎందుకంటే మన కుటుంబంలో ఆ ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. సో తక్షణమే ఈ శ్మశాన వాటికలో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. రాకపోతే ఖచ్చితంగా మాట్లాడతా, కొట్లాడతా, ప్రశ్నిస్తా. ఎందుకంటే మార్పులో నేను భాగస్వామి అయినా కాబట్టి, నా భువనగిరి గడ్డ, నేను పుట్టిన గడ్డ కాబట్టి నా గడ్డ కోసం బాజాప్తా మాట్లాడతా.